మంచినీళ్లనుకుని దోమల మందు తాగి మృతి చెందిన కొత్తగూడెం మున్సిపాలిటీ పారిశుద్ధ్య కార్మికురాలు ఓదెమ్మ కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట ఓదెమ్మ కుటుంబ సభ్యులతో కలిసి నిరసన. కొత్తగూడెం ఎనిమిదవ వార్డులో పారిశుద్ధ్య కార్మికురాలు మంచినీళ్లనుకుని దోమల మందు తాగిన ఓదెమ్మ తీవ్ర అస్వస్థతకు గురై చికిత్స పొందుతూ శనివారం మృతి చెందింది. వైద్యులు సరైన వైద్యం అందించేందుకు దోమల మందు లేబుల్ని తెలుసుకునేందుకు ప్రయత్నించినప్పటికీ మున్సిపాలిటీ నుండి సమాధానం రాలేదని, దీనివల్లే సరైన చికిత్స అందక ఓదెమ్మ మృతి చెందినట్టు కార్మికురాలి కుటుంబ సభ్యులు, నాయకులు తెలిపారు. మృతికి కారణమైన మున్సిపల్ కమిషనరీ అధికారులపై చర్యలు తీసుకుని ఓదెమ్మ కుటుంబానికి న్యాయం చేయాలని కోరారు. ఘటన స్థలానికి చేరుకున్న డీఎస్పీ అధికారులతో చర్చించి ఆందోళనను విరమింపజేశారు.
దోమల మందు తాగింది. అది దోమల మందు అని ఇండికేషన్ ఇవ్వడానికి దాని మీద ఒక లోగో వేయాలి, బాటిల్ మీద. ఆ బాధ్యత స్టిక్కర్ వేయాలి, ఇది దోమల మందు అని స్టిక్కర్ వేయాలి. ఆ బాధ్యత ఎవరిది? ఆ బాధ్యత మున్సిపల్ అధికారులు. పోనీ వేయలేదు, మీ నిర్లక్ష్యం వల్ల జరిగింది. హాస్పిటల్కి వచ్చారు. ఇవాళ కొత్తగూడెం గవర్నమెంట్ హాస్పిటల్లో పాయిజన్ కేసులు కానీ పాము కాటుకు కానీ పెట్టడానికి వెంటిలేటర్ లేవు. పరుగు మందు తాగిన వాళ్ళకి పాయిజన్ కేసుకి వెంటిలేటర్లు పెట్టాలి. ఇక్కడ వెంటిలేటర్ లేకపోయినా కమిషనర్ గారు వచ్చి ఇక్కడే వైద్యం అందించండి, మంచి వైద్యం అందించండి చెప్పేసి ఇక్కడ ఉంచారు. ఇది ఖచ్చితంగా మున్సిపల్ కమిషనరు, మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఓదెమ్మ చనిపోయింది. అదే గినక వాళ్ళు నిన్న స్పందించి ఖమ్మం ప్రభుత్వ హాస్పిటల్కైనా ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకెళ్తే అక్కడ వెంటిలేటర్లు ఉన్నాయి. ఎందుకనంటే పురుగు మందు కంటే దారుణం కాదు దోమల మందు. దోమల మందుకి మనిషి చనిపోవడం అంత ఈజీ కాదు. ఇక్కడ కేవలం సరైన వైద్య సదుపాయం అందకపోవడం వల్లనే ఓదెమ్మ చనిపోయింది. కానీ ఇప్పుడు మనిషి చనిపోయిన తర్వాత ఎక్స్గ్రేసియా ఇస్తాం, మట్టి ఖర్చు ఇస్తాం అని చెప్పి చెప్తా ఉన్నారు. కానీ మనిషి ప్రాణం కాపాడడానికి కౌన్సిలర్లు కానీ, మున్సిపల్ పాలక వర్గం కానీ, మున్సిపల్ కమిషనర్ కానీ ఏం చేశారో సమాధానం చెప్పాలి. ఎందుకు ఆమెకు మెరుగైన వైద్యం కోసం ఖమ్మం ఎందుకు పంపించలేదు? ఇప్పుడు కుటుంబ సభ్యులతోటి బేరసారాలు ఆడుతున్నారు. అందుకని ఇప్పుడు ఆ కుటుంబానికి న్యాయం చేయాలంటే మట్టి ఖర్చులు కాదు, ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి. అట్లాగే ఇవాళ మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం, కమిషనర్ సస్పెండ్ చేయాలి, శానిటరీ ఇన్స్పెక్టర్ సస్పెండ్ చేయాలి. ఎందుకనంటే అది దోమల మందు తాగితే ప్రమాదం అని స్టిక్కర్ బాటిల్ మీద ఇవ్వాలి. వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇవాళ ఓదెమ్మ చనిపోయింది. అందుకని ఈ నిర్లక్ష్యానికి బాధ్యత వహిస్తూ కమిషనర్ సస్పెండ్ చేయాలి, ఈ శానిటరీ ఇన్స్పెక్టర్ సస్పెండ్ చేయాలి. ఇవాళ మున్సిపల్ పాలక వర్గం మొత్తం కూడా ఓదెమ్మ చావుకు కారణం వాళ్ళు సమాధానం చెప్పాలని సిపిఎం డిమాండ్ చేస్తుంది.
ఇచ్చే ఎక్స్గ్రేషన్ కూడా లిఖితపూర్వకంగా రాసి ఇవ్వాలా.
రాసివ్వాలి.
అదే అదే మొన్న కమిషనర్ కమిషనర్.
అట్లాగే ఆ ఎక్స్గ్రేషియా కమిషనర్ రాసివ్వాలి. అధికారులుగా చైర్పర్సన్ కాదు, కమిషనర్ గారు చెప్పాలి. ఎక్స్గ్రేషియా ఇస్తామని చెప్పేసి కమిషనర్ చెప్పాలి.